Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో పాండవులంతా అజ్ఞాతవాసం కోసం తమ వేషధారణ మార్చుకొని, పేర్లు మార్చుకొని మత్స్యరాజ్యంలో ఉన్న విరాట్ రాజు దగ్గర ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం. మహాభారతం, మహాభారతం.
ఆ తరువాత మత్స్యరాజ్యంలో విరాట మహారాజుతో కలిసి యుధిష్ఠిరుడు అంటే కంకుబట్టు పాచికలాడుతూ ఉంటారు. అదే సమయంలో సేవకులు మహారాజుకి భోజనం తీసుకొని వస్తారు. మహారాజు ఆ భోజనం వైపు చూసి అక్కడ తొక్కుడు లడ్డూలను చూసి కోపంగా, తొక్కుడు లడ్డూలా? ఎవరు నాకు తొక్కుడు లడ్డూలు పంపించే సాహసం చేసింది అని అడుగుతాడు. అప్పుడు కంకుబట్టు, మహారాజా, మీరు నాకు అనుమతిస్తే ఈ లడ్డూలను నేను తింటాను, నాకు బాల్య స్మృతుల ఆనందం కలుగుతుంది అని అంటాడు. వెంటనే విరాట మహారాజు, తప్పకుండా కంకుబట్టు, మీరు నా రాజ్యాన్ని ఇంత సుసంపన్నం చేశారు, మీరు నా భోజనంలోనే కాదు నా రాజ్యంలో కూడా భాగం అడగవచ్చు అని చెప్పి సేవకులతో భోజనాన్ని అక్కడ పెట్టి వెళ్ళండి, నేను తర్వాత తింటాను అని అంటాడు. ఆ తరువాత కంకుబట్టు, మహారాజా, ఈరోజు మీ ధ్యాస ఆట మీద లేదు అని అంటాడు. అప్పుడు విరాట మహారాజు, కంకుబట్టు, సేనాపతి కీచకుని దుర్మార్గాలతో ప్రజలు అసంతృప్తి చెందుతున్నారు, కానీ వారు మహారాణి తమ్ముడు కనుక వారిని నేను అదుపులో ఉంచలేకపోతున్నాను అని అంటాడు. వెంటనే కంకుబట్టు, సేనాపతి కీచకులు మన రాజ్యానికి బలం, మన రక్షణకు కారకులు. తాబేలు వీపు దాని శరీరానికి భారంగా కనిపిస్తుంది, ఎందుకంటే తాబేలు రక్షణకు కారణం దాని వీపుపైనున్న కవచమే అని అంటాడు. అది విన్న మహారాజు, అంటే మీ అభిప్రాయం ఏమిటి కంకుబట్టు అని అడుగుతాడు. అప్పుడు కంకుబట్టు, మహారాజా, బుద్ధిమంతుడైన రాజు తన రాజ్యరక్షణ కోసం కేవలం ఒక్క వ్యక్తిపైనే ఆధారపడడు, ఆ బాధ్యతను అనేక మందికి పంచుతాడు. ఇప్పుడు మీరు కూడా ఆ పని చేయడం అవసరం అని చెప్తాడు. ఆ తరువాత మహారాణి మందిరంలో అర్జునుడు అంటే బృహన్నల వాద్యం వాయిస్తూ ఉంటే ఉత్తర నాట్యం చేస్తూ ఉంటుంది. నాట్యం చేస్తూ చేస్తూ ఉత్తర అలసిపోయి కింద పడిపోయి, బృహన్నల నా వల్ల కాదు, నేను అలసిపోయాను అని అంటుంది. అప్పుడే వారి అన్నయ్య ఉత్తర కుమారుడు వచ్చి, నాట్యం చేస్తే నీకు శక్తి ఎలా వస్తుంది ఉత్తర, యుద్ధం చేయడం నేర్చుకో, అప్పుడు నీకు శక్తి వస్తుంది అని అంటాడు. అప్పుడు ఉత్తర, సరే అన్నయ్య, నిజంగా మీకు అంత శక్తి ఉంటే నాట్యం చేసి చూపించండి అని అంటుంది. వెంటనే ఉత్తర కుమారుడు, నేను ఒక యోధుడను, నేను నాట్యం చెయ్యను అని అంటాడు.
అప్పుడు బృహన్నల, నృత్య జ్ఞానం ఉంటే యుద్ధంలో లాభం కలుగుతుంది ఉత్తర కుమార అని చెప్తుంది. అప్పుడు ఉత్తర కుమారుడు యుద్ధంలో నృత్యమా అని నవ్వుతాడు. వెంటనే బృహన్నల, అవును ఉత్తర కుమార, మీరు మీ కత్తి ఎత్తండి, నన్ను చంపేందుకు ప్రయత్నించండి, అప్పుడు తెలుస్తుంది నృత్యానికున్న చమత్కారం అని. ఉత్తర కుమారుడు యుద్ధం చేస్తూ ఉంటే బృహన్నల నాట్యం చేస్తూ ఉత్తర కుమారుడిని కింద పడవేస్తుంది. అప్పుడు బృహన్నల, ఉత్తర కుమార, జీవితంలో సంఘర్షణకు శాంతికి నృత్యం అవసరమవుతుంది, గుర్తుపెట్టుకోండి, శివుని సౌమ్య తాండవం జీవితమైతే రౌద్ర తాండవం మృత్యువు అవుతుంది అని అంటుంది. తరువాత బృహన్నల మహారాణి దగ్గరికి వెళ్ళి, మహారాణి మీరు నాకు అనుమతిస్తే నేను నగరంలోకి వెళ్ళాలనుకుంటున్నాను అని అడుగుతుంది. వెంటనే మహారాణి తప్పకుండా వెళ్ళవచ్చు, ఇప్పుడు ఉత్తర విశ్రాంతి తీసుకుంటుంది అని అంటుంది. ఆ తరువాత మహారాణి మాలిని కేశాలంకరణ పూర్తయిందా అని అడుగుతుంది. అప్పుడు మాలిని అంటే ద్రౌపది, కేశాలంకరణ పూర్తయింది మహారాణి. మహారాణి నేను యక్షపూజ చేస్తున్నాను, ఇప్పుడు సంధ్యా సమయమైంది, మీరు నాకు అనుమతిస్తే నేను సంధ్యా పూజ చేసుకొని వస్తాను అని అడుగుతుంది. వెంటనే మహారాణి, ఇప్పుడు కాదు, ముందు ఈ మదిర పాత్రను మా సోదరుడు కీచకుని మందిరానికి తీసుకొని వెళ్ళు అని అంటుంది. అప్పుడు మాలిని, క్షమించండి మహారాణి, మీ కేశాలను అలంకరించడం మాత్రమే నా కర్తవ్యం, దాసీలు చేసే పనిని నేను చెయ్యలేను అని అంటుంది. వెంటనే మహారాణి, మా సోదరుడు కీచకుని ఆదేశాన్ని మత్స్యరాజ్యంలో ఎవరూ ఉల్లంఘించరు, నీకు కంకుబట్టు రక్షణ ఉంది, కంకుబట్టు మహారాజుకు సన్నిహితులు, ఆ విషయం నాకు తెలుసు, కానీ మా సోదరుడికి ఆగ్రహం వస్తే నిన్ను సజీవంగా దహించమని ఆదేశిస్తారు, అప్పుడు నిన్ను ఎవరూ రక్షించలేరు, అందువల్లనే ఈ మదిర పాత్రను ఇప్పుడే మా సోదరుడు కీచకుని మందిరానికి చేర్చు అని ద్రౌపదికి ఇస్తుంది. ఆ తరువాత భీముడు పంపిన తొక్కుడు లడ్డుల ద్వారా సందేశాన్ని తెలుసుకుని పాండవులందరూ ఒక దగ్గర కలుసుకుంటారు. అప్పుడు అర్జునుడు, కానీ భీమన్నయ్య, పెద్దన్నయ్య చెప్పాడు కదా, అత్యవసర సమస్య వస్తే కానీ సందేశాన్ని తొక్కుడు లడ్డూల ద్వారా పంపవద్దని అని అంటాడు. అప్పుడు భీముడు, నేను పంపిన సందేశం పాంచాలికి అందలేదా అర్జున? అంది ఉంటే ఈ పాటికి రావాలి కదా అని అడుగుతాడు. వెంటనే అర్జునుడు, తొక్కుడు లడ్డూలను మేమిద్దరం ఒకేసారి చూశాం భీమన్నయ్య, కానీ నాకేమనిపిస్తుందంటే మహారాణి గారు పాంచాలికి ఏదో పని చెప్పి ఉంటారు అని అంటాడు. ఆ తరువాత మాలిని మదిల పాత్రను తీసుకొని కీచకుని గదిలోకి వెళ్తుంది. అప్పుడు కీచకుడు, ఇప్పటికైనా నీ ముసుగుని తీసే మాలిని అని అంటాడు. వెంటనే మాలిని, మీకు ముందే నేను హెచ్చరించాను సేనాపతి కీచక, నేను ఐదుగురు గంధర్వపతుల రక్షణలో ఉన్నాను. అగ్ని కానీ విషం కానీ శస్త్రాలు కానీ నాపైన ప్రభావం చూపవు. ఒకటి గుర్తుంచుకోండి, మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరబోతూ ఉండగా కీచకుడు అడ్డుగా వెళ్ళి, ఎవరు మాలిని నువ్వు? ఏదో ఉత్తమ వంశానికి చెందిన దానిలాగా ఉన్నావు. ఇటువంటి సుందర రూపం కేవలం రాజకుటుంబంలో మాత్రమే కనిపిస్తుంది అని అంటాడు. వెంటనే మాలిని, రూపాన్ని బట్టి కులాన్ని కానీ జాతిని కానీ నిర్ణయించడం సాధ్యం కాదు సేనాపతి మహాశయ, ఆ రెండిటికి సంబంధమే లేదు. ఇక నేను నా మేలి ముసుగును తొలగించలేను అని అంటుంది. అప్పుడు కీచకుడు, నేను ఇంతకు ముందే నీ సుందర రూపాన్ని చూశాను, నిన్ను ప్రేమించాను, అందుకే నేను నిన్ను వివాహం ఆడాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు మాలిని, నేను వివాహితను సేనాపతి కీచక అని అరుస్తుంది. అప్పుడు కీచకుడు, మరి నీ భర్తలు బతికే ఉంటే నువ్వు ఎందుకు నీ కేశాలను ముడివేసుకోవడం లేదు అని అడుగుతాడు. అప్పుడు మాలిని, నా ఐదుగురు భర్తలు సమస్త విశ్వంలోని పాపులను అంతమొందించడానికి తపస్సులో నిమగ్నమై ఉన్నారు. వారి ఆదేశం మేరకే నేను నా కేశాలను ముడివేసుకోవడం లేదు, నన్ను వెళ్ళనివ్వండి అని వెళ్ళబోతూ ఉండగా మాలిని ముసుగును తీసి, మూర్ఖురాలా, నువ్వు సేనాధిపతి కీచకుని ప్రేమను స్వీకరించకుంటే నేను నిన్ను బలవంతంగానైనా సొంతం చేసుకుంటాను అని అంటాడు. వెంటనే మాలిని, నా వస్త్రాలను పట్టుకున్న వారు ఎవరికైనా సరే భయంకరమైన మృత్యువు వస్తుంది. ఈ వరాన్ని నాకు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ప్రసాదించాడు. నా వస్త్రాలను పట్టుకొని నువ్వు మహా అపరాధం చేశావు కీచక అని అంటుంది. మాలిని మాటలు విని కీచకుడు నవ్వుతూ, అయితే పిలిపించు, నీ భర్తలు నిన్ను ఎలా రక్షిస్తారో నేను చూస్తాను అని అంటాడు. అప్పుడు మాలిని, నేను నీకు ముందే చెప్పాను కదా కీచక, నేను ఐదుగురు గంధర్వపతుల రక్షణలో ఉన్నానని. నా అనుమతి లేకుండా నన్ను ఎవరూ పట్టుకోలేరు. విరాట మహారాజు లాంటి గొప్పవారి ఆశ్రయంలో ఉండి ఇలాంటి దురాచారాలకు పాల్పడవద్దు. నేను చెప్పేది విను. నేను మహారాణి సుదేష్ణ ఉప్పు తింటున్నాను, అందుకే నిన్ను చివరిసారిగా క్షమిస్తున్నానని చెప్పి తన ముసుగు వేసుకొని వెళ్ళిపోతుంది. మాలిని మాటలు విని కీచకుడు కోపంతో, నేను వెంటనే నీ రహస్యాన్ని తెలుసుకుంటాను, అప్పుడు నువ్వే నా దగ్గరికి వెతుక్కుంటూ వస్తావు నన్ను రక్షించమని అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.